I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the
ఆరు రూపాయల టికెట్ బ్లాక్ లో రెండు వందల పది రూపాయల తెలుగు చిత్ర పరిశ్రమలో మెగాస్టార్ చిరంజీవి కెరీర్ లో ఎప్పటికీ నిలిచిపోయే ఓ క్లాసిక్ చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ క్లాసిక్ చిత్రాన్ని మళ్లీ ఆడియన్స్ ముందుకు తీసుకువస్తున్నారు. మే తొమ్మిదిన ఈ చిత్రాన్ని రీ రిలీజ్ చేస్తున్నారు.
అందాలలో అనే పాట గురించి దర్శకుడు కె రాఘవేంద్రరావు మాట్లాడుతూ, కథ ప్రకారం హీరో ఒక సామాన్యుడు, హీరోయిన్ ఒక దేవత అని చెప్పాల్సి వచ్చింది. దానిని పాట ద్వారా మాత్రమే సమర్థవంతంగా తెలియజేయగలమని మేము భావించాం. ఆ ఐకానిక్ పాటను కంపోజ్ చేయడం వెనుక ఉన్న ఆలోచన అదే అని అన్నారు. దినక్కుత అనే పాట గురించి అశ్విని దత్ మాట్లాడుతూ, ఈ పాటను షూట్ చేసే టైంకి చిరంజీవి నూట ఆరు డిగ్రీల జ్వరంతో ఆయన బాధపడుతున్నారు. ప్రతి షార్ట్ బ్రేక్ సమయంలో మేము అతని శరీరాన్ని ఐస్ ప్యాక్డ్ బట్టలతో చుట్టి చల్లపరుస్తూ వచ్చాం. శ్రీదేవి కాల్ షీట్లు మాకు చివరి రెండు రోజులు మాత్రమే ఉన్నందున ఆయన ఆ పాట కోసం చాలా కష్టపడ్డారు. ఆ తర్వాత ఆమె మరో షూటింగ్ కోసం ఒకటిన్నర నెలలు విదేశాలకు వెళుతోంది. కాబట్టి మేము ఆ రెండు రోజుల్లోనే ఒకే సెట్లో షూటింగ్ పూర్తి చేయాల్సి వచ్చింది. షూటింగ్ తర్వాత చిరంజీవిని వెంటనే విజయ ఆసుపత్రిలో చేర్పించాం. పదిహేను రోజుల తర్వాత ఆయన డిశ్చార్జ్ అయ్యారు అని అన్నారు. శ్రీదేవి గతంలో జగదేక వీరుడు అతిలోక సుందరి గురించి మాట్లాడుతూ, ఈ చిత్రంలో తనకు ఇష్టమైన పాట ప్రియతమ అని అన్నారు. అది చాలా అందమైన మెలోడీ. రాఘవేంద్రరావు గారు దానిని ఎక్కువ మూమెంట్స్ లేకుండా కేవలం కంటి చూపులు, సైగలతోనే కంపోజ్ చేయించారు. అది మరపురాని పాట అని ఆమె అన్నారు. ప్రఖ్యాత సినిమాటోగ్రాఫర్లు అజయన్ విన్సెంట్, కెఎస్ ప్రకాష్ ఈ సినిమాకు అద్భుతమైన విజువల్స్ అందించారు. మాస్టర్ ఇళయరాజా అయితే ఎవర్ గ్రీన్ సంగీతాన్ని, పాటల్ని అందించారు. ఈ చిత్రంలోని పాటలు నేటికి తెలుగు ప్రేక్షకులను అలరిస్తూనే ఉంటాయి. ఈ మూవీకి కథను నందమూరి వీరేంద్రనాథ్, స్క్రీన్ ప్లేను జంధ్యాల అందించారు. ఈ వేసవిలో ఎవర్ గ్రీన్ క్లాసిక్ మాయాజాలాన్ని మే తొమ్మిది నుంచి టూ డి, త్రీ డి ఫార్మాట్లలో చూసి ఎంజాయ్ చేయండి.